ఇప్పటికే ఈ సోలార్ పవర్ కావచ్చు, విండ్ పవర్ కావచ్చు, ఇలాంటి వాటివన్నీ అనంతపురం జిల్లాకు తీసుకొచ్చారు కర్ర. అయితే ఈ ప్రాంత రైతులు భూములు కోల్పోయేటువంటి ఇది ఉంది అనేటువంటి ప్రమాదం ఉంది. రేపు పొద్దున్న రైతులు ఇక్కడ నుంచి వ్యవసాయం చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనిపైన ఏమంటారు సార్?
అంటే రైతన్నల కోసం ఇప్పుడు ప్రతి సంవత్సరం
అంటే అభివృద్ధి అవసరమే, దీన్ని రైతులను దెబ్బతీసేటువంటి అభివృద్ధి జరగకూడదు కదా.
ఇప్పుడు ఇప్పుడు మన అనంతపురం జిల్లా కాకోకుండా కర్నూలు జిల్లా కూడా దీంతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈరోజు కర్నూలు జిల్లా ఓర్వకల్ ద్వారా పెద్ద మీకు సోలార్ సిటీనే ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. రైతన్నలకి పూర్తి స్థాయిలో అన్నీ సోలార్కి ఇవ్వట్లేదండి. విండ్ పవర్ ఇచ్చినప్పుడు వాళ్ళకేం ప్రాబ్లం లేదు. విండ్ పవర్కి మ్యాక్సిమం అంటే ఒక యాభై సెంట్లు అది ప్లాంట్ వచ్చేస్తుంది, మిగతా ప్లేస్ అంతా కూడా మళ్ళీ వాళ్ళు కల్టివేషన్ చేసుకోవచ్చు, ఆ ఇబ్బంది లేదు. రైతులకి ఈరోజు సేఫ్టీగా వాళ్ళ కుటుంబ పోషణ ఎటువంటి ఆధారం లేకోకుండా ఇబ్బంది పడుకోకుండా ఉండే కోసం కొంతమంది రైతులు ఇస్తున్నారు. దాంట్లో ఎక్కడ అంతా ఓపెన్గా తెరిచిన పుస్తకం లాంటిది. రేట్ ఏం మాట్లాడుతున్నారు, రైతులకు ఇస్తున్నారు, లీజ్ డైరెక్ట్గా వాళ్ళ మధ్యలో దళారులు ఎవరు ఉండరు, చేసుకుని వెళ్తున్నారు. సో దీనివల్ల మనకేంటంటే ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ సృష్టించుకోవడం వల్ల మన రాష్ట్రంలో ఉన్నటువంటి మనకి వ్యవసాయానికి కావచ్చు, లేకపోతే మన ఇంటికి కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, తక్కువ రేట్లో మనము విద్యుత్తుని ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈరోజు చూశారు మీరు, సోలార్ సంబంధించి కాబట్టి విండ్ కావచ్చు, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పవర్ జనరేషన్లో seventy two percent of the power generation మన అనంతపురం జిల్లాలో జరుగుతూ ఉంది. సో ఒక రకంగా ఇండస్ట్రియల్గా మనం అభివృద్ధి చెందుతున్నాము, అన్ఎంప్లాయ్మెంట్కి జాబ్స్ ఇస్తున్నాము, ఇంకో రకంగా ఈ దేశానికి మనము మంచి ఒక పొల్యూషన్ లేనటువంటి ఒక వాతావరణం ఇస్తున్నాం అనేటువంటి ఆలోచనతో ఈరోజు ముందుకు వెళ్తా ఉంది ప్రభుత్వం.
అంటే సోలార్ పవర్తో పెద్ద ఎత్తున ఏమి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కేవలం ఒక లిమిటెడ్ వ్యవస్థ.
దాన్ని బేసుకొని సస్య ఇప్పుడు సోలార్ సంబంధించినటువంటి ప్రతి ఇంటి మీద సోలార్ ఇప్పుడు చేసుకోవాలనుకుంటున్నాము. సోలార్ మనం వెళ్ళినప్పుడు ప్యానల్స్ తయారు చేసే కంపెనీలు వస్తాయి, ప్యానల్ సప్లై చేసే మిషన్స్ ఇండివిజువల్ ఏజెన్సీస్ వస్తాయి, ఫిట్ చేసే వస్తాడు, టెక్నీషియన్ వస్తాడు. ఈ విధంగా అందరూ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కదా అవన్నీ కూడా.
అంటే స్థానికులు కాకుండా ఎక్కడి నుంచినో టెక్నికల్ నాలెడ్జ్ ఉండే వాళ్ళని ఇక్కడికి ఇన్పుట్ చేసుకుంటున్నారు.
అంత అంత టెక్నికల్ నాలెడ్జ్ ఎవరు లేరండి దీంట్లో, అందరూ నేర్చుకుంటున్నారు ఇప్పుడు సోలార్లో అందరూ ఇప్పుడిప్పుడు నేర్చుకునేసి దాన్ని మొదలు.
కానీ
ఈరోజు జర్మనీ కూడా సోలార్ టెక్నీషియన్ కావాలని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అంటే ఎక్కడికక్కడ ఇంకా కొత్త ప్రో ప్రపోజల్స్ కాబట్టి నేర్చుకొని ఇప్పటికే తయారవుతున్నారు సోలార్ నుంచి. దానికైతే బయట నుంచి వచ్చే అవకాశం ఏం లేదు, మన వాళ్ళు కూడా దాన్ని తయారయ్యి బ్రహ్మాండంగా తయారు చేస్తారు.
సార్, బోయ సామాజిక వర్గం నుంచి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈ రోజుకి బోయల్ని ఎస్టీల్లో చేర్చేటువంటి విషయంలో ఎందుకు తెలుగుదేశం పార్టీ మీమాంసలను ఎంచుతోంది అంటాను సార్?
అంటే రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండున
సార్ సాధ్యం అవుతుందంటారా ఎస్టీ జాబితాలో చేర్చడం?
రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండున సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అసెంబ్లీలో తీర్మానం చేసి, క్యాబినెట్ తీర్మానం చేయించి కేంద్రానికి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశాన్ని తీసుకొని పంపించడం జరిగింది.
అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని సూచనల మేరకు కొన్ని సూచనల గురించి మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి రా లెటర్ రాసి పంపించడం జరిగింది. వారు ఏదైతే సూచనలు చేశారో ఆ సూచనలకు సంబంధించిన సమాధానం కూడా మళ్ళీ ఇక్కడి నుంచి మేము రాసి పంపించడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇంకొక సమస్య ఏదో వస్తే దాని మీద కూడా వాళ్ళు ఆ ప్రశ్నకు సంధించి వాళ్ళు పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చే లోపల ప్రభుత్వం మాది దిగిపోయింది, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి సంబంధించిన సమాధానం ఇవ్వలేదు, ఆ ఫైలే కనపడకుండా చేయడం జరిగింది. సో ఆ ఫైల్ మళ్ళీ తీసుకుని దానికి సంబంధించినటువంటి విషయాలు మళ్ళీ మేము సేకరించి పంపించే లోపల ఇక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేశారు. ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు తను రిపోర్ట్ ఇంకో రకంగా ఇచ్చారు. రాయలసీమలో మాత్రం వాల్మీకులు ఎస్టీలుగా గుర్తించారని చెప్పేసి మళ్ళీ ఇంకో కొత్త ప్రపోజల్ ఇచ్చారు. సో మేము పంపించిన ప్రపోజల్ ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు ఎక్కడున్నా సరే ఎస్టీలుగా గుర్తించాలని చెప్పేసి రెండు వేల పదిహేడులో తీర్మానం పంపిస్తే, ఇప్పుడు పంపించిన తీర్మానంలో కేవలం రాయలసీమ వాసులు మాత్రం ఎస్టీగా తీర్మానం చెప్పి చెప్పడం జరిగింది. ఈ రెండు వ్యత్యాసం ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వము దీంట్లో ఏది చెల్లుతుంది, ఏది తీసుకోవాలనే ఆలోచనతో మళ్ళీ వాళ్ళు వెయిట్ చేయడం జరుగుతుంది. దీని గురించి ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి, రెండు సపరేట్ సపరేట్ ప్రపోజల్స్ వచ్చాయని చెప్పేసి వాళ్ళు అడగడం జరుగుతూ ఉంది. దానికి సమాధానం కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు తిరిగి పంపించడం జరుగుతూ ఉంది.
ఇప్పటికే కర్ణాటకలో ఎస్టీలో ఉన్నారు.
అది చాలా కాలం నుంచి ఎస్టీలుగా ఉన్నారండి కర్ణాటకలో. ఇప్పుడు మేము పోరాటం ముందు చేసిన తర్వాత ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు చొరవతారు. ఇంతవరకు మాకు ఎప్పుడు అసెంబ్లీలో కూడా దాన్ని మాట్లాడే పరిస్థితి లేకపోయింది. అట్లాంటి తీర్మానం చేసి పంపించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఎన్డీఏ కావచ్చు, ఎన్డీఏలో మేము ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసి ఉన్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మేము డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆమోదం పొందుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ దాని మీద మళ్ళీ రిపోర్ట్స్ తీసి పంపించడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన తర్వాత మేమందరూ కూడా అక్కడ ప్రధానమంత్రి గారికి మేము కలవడానికి మేము ఎంపీల బృందం అంతా, టీడీపీ, బీజేపీ, జనసేన ఎంపీల బృందం అంతా సిద్ధంగా ఉన్నాం. కలిసి వారితో మేము విన్నవించుకొని ఈ ఎస్టీ హోదా తిరిగి సాధించేదానికోసం ఆర్నేషన్ ప్రయత్నం చేస్తున్నాం.
మాజీ ఎంపీ తలారి రంగయ్య ఒక ప్రత్యేకమైనటువంటి స్క్రిప్ట్ తయారు చేసి పార్లమెంట్లో ఎస్టీలకు సంబంధించి ప్రస్తావించినటువంటి సందర్భం కూడా చూసింటారు మీరు.
అందరూ మాట్లాడండి.
మేమే చేశామని చెప్తున్నారు వైసీపీకి సంబంధించి.
నేను నేను కూడా దీని విషయంలో పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది, శబరి గారు మాట్లాడడం జరిగింది, తెలంగాణ సంబంధించినటువంటి మన అరుణ గారు కూడా, డీకే అరుణ గారు కూడా మాట్లాడడం జరిగింది. పలువురు ప్రస్తావిస్తూ ఉన్నాం దీన్ని సమస్య. ఎందుకంటే ఈ సమస్య ఈరోజు కాదు, అరవై సంవత్సరాల నుంచి కూడా సుదీర్ఘ పోరాటం చేస్తూ వాల్మీకి ఎస్టీల్లో గుర్తించాలనేటువంటి ఆలోచనతో అందరూ ముందుకెళ్తున్న పరిస్థితి. ఈ మధ్య చూసే ఉంటారు మీరు, అసెంబ్లీలో కూడా ఎంఎస్ రాజు గారు మాట్లాడడం జరిగింది, సింధూర్ గారు మాట్లాడడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం మాట్లాడి ఎస్టీలుగా గుర్తించాలనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంది. తప్పకుండా నెరవేరుతున్నది మనసు.
అంటే ఇది ఒక అంకిత భావం లేదు, కేవలం తూతూ మంత్రంగా ప్రస్తావిస్తున్నారు అనేటువంటి విధంగా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అనేక సందర్భాల్లో బోయ సామాజిక వర్గానికి సంబంధించి. ఆ నేతగా మీరు దీన్ని సాధిస్తారా?
ప్రతిదీ ప్రతిదీ ఒక ప్రాసెస్ ఉంటుందండి, మనం మాట్లాడుకున్నంత సులభంగా ఉండవు విషయాలన్నీ కూడా. సో ఆ ప్రాసెస్లో భాగంగా కేంద్రానికి పంపించినప్పుడు ఒక దానికి ఒక తీర్మానం ఉంటుంది, దానికి ఒక ఎస్సీ కమి ఎస్టీ కమిషన్ ఉంటుంది, దానికి ఒక సత్యపాల్ కమిటీ ద్వారా నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళు సర్వే జరిగింది, దాదాపు రెండు వేల పేజీలకు సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించి వారు పంపించడం జరిగింది. సో ఇంత పెద్ద ఎత్తున దీని గురించి ఒక వర్క్ చేసి మేము పంపించిన తర్వాత అది లీగల్గా నిలబడాలనే ఉద్దేశంతో చేయడం తప్ప ఏదో మాటలు చెప్పిపోయేది కాదు కదా. సో అంత లీగల్గా దాన్ని చేసి పంపించిన తర్వాత దాన్ని మళ్ళీ చిన్న చిన్న దాంట్లో ఉన్నటువంటి అనుమానాలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన డౌట్లు కావచ్చు, తీర్చాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అవన్నీ తీర్చడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి సమస్య ఏంటంటే రెండు తీర్మానాలు పోయినాయి. రెండు వేల పదిహేడులో తీర్మానం పోయింది, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక తీర్మానం పోయింది. ఈ రెండు తీర్మానాల్లో ఏ తీర్మానం తీసుకొని పోవాలనేది మళ్ళీ ఒక సమస్యగా మారింది. సో ఈ సమస్య పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు చేపట్టబోతున్నారు. తద్వారానే మళ్ళీ వెంటనే
ఎన్డీఏ గవర్నమెంట్తో కూడా మీరు ఇప్పుడు మిలాఖత్ ఉన్నారు కదా, కలిసి ఉన్నారు, డబుల్ ఇంజన్ సర్కారు నడుస్తోంది మీతో.
అదే చెప్పాను కదా మీకు, ఇప్పుడు ఇది అవకాశం ఉంది కాబట్టి మాకు ఖచ్చితంగా నెరవేరుతున్నటువంటి ఆలోచన మేము ముందుకెళ్తున్నాం, తప్పకుండా అవుతుంది.
సార్, అనంతపురం జి జిల్లాలో ఎంపీ అంబికా లక్ష్మీనారాయణతో ఎమ్మెల్యేల మధ్య గ్యాప్ ఉంది, కలుపుకొని పోవడం లేదు అనే చర్చ బయట మీ పార్టీ వర్గాల్లోనే ఉంది. ఎందుకంటారు అది?
ఎవరు కలుపుకోపోవాలో ఎందుకు కలుపుకోవాలో నాకు అర్థం కావట్లేదండి. పార్టీ ప్రోగ్రామ్స్లో కలుస్తున్నాము, అఫీషియల్ ప్రోగ్రామ్స్లో కలుస్తున్నాము, కలుపుకోపోవడం అంటే ఇంకే విధంగా ఉంటుందో నాకు తెలియదు.
అంటే చాలా విషయాల్లో మిమ్మల్ని ఆహ్వానించడం లేదు అనేది ఉంది,
నేను పార్లమెంట్ సభ్యుడిగా చెప్పే ఇందాక మీకు, నేను రెండు వందల రోజులు పూర్తి స్థాయిలో పార్లమెంట్ సమావేశాలు కావచ్చు, కమిటీ మీటింగ్లు కావచ్చు, ఇతరత్ర నా పనులు అక్కడ ఢిల్లీలో ఉంటాయి. కేవలం వంద వంద యాభై రోజులు మాత్రమే నీ కాన్స్టిట్యున్సీలో ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ వంద వంద యాభై రోజులలో ఉన్నప్పుడు ఏదైతే కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటుంటాను, వాళ్ళు కలిసి పనిచేస్తుంటాను, వాళ్ళతో కలిసి మేము మీటింగ్లో కూడా ఏర్పాటు చేసుకుని ఎక్కడికక్కడ మేము ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సమస్యలు తీసుకొస్తుంటాం, మాట్లాడుతుంటాం, ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తాం, కొన్ని కేంద్ర సంబంధించినటువంటి విషయాలు నాకు కూడా చర్చిస్తారు. అలాంటిది అలాంటి ఆలోచన లేదు, అవన్నీ సృష్టించిస్తారు అంతే. ఎందుకంటే ఈరోజు నేను నేను ఉన్నటువంటి ఒక పార్లమెంట్ సభ్యునిగా నాకు సమయం తక్కువ ఉంటుంది పార్లమెంట్లో ఉన్నటువంటి అవకాశం, కాబట్టి అలాంటప్పుడు నేను మిగతా పనులు కూడా చూసుకోవాలి కాబట్టి అదేదో గ్యాప్ అని ఊరికే ఊహించుకుంటున్నారు తప్ప అలాంటిది ఏం లేదు.
నిజమంటారా అది?
ఇంకేం చెప్తున్నా, అదే కదా చెప్తున్నాను కదా.
ఎందుకంటే ఇటీవల మీరు అనంతపురం మార్కెట్ యార్డ్లోకి వెళ్ళినటువంటి సందర్భంలో ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేకు మీకు విభేదాలు వచ్చాయి.
విభేదాలు వచ్చి అనుకుంటున్నారండి, మార్కెట్లోనైనా వెళ్ళొచ్చు, నేను ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నాకేమీ నేను కూడా ప్రజాప్రతినిధిని. ఏడు నియోజకవర్గ ఏడు నియోజకవర్గాల్లో నేను ఎక్కడికైనా వెళ్ళే అవకాశం నాకు ఉంది, స్వేచ్ఛ నాకు ఉంది.
మీరు పార్టీ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళారు.
అటువంటి అభ్యంతరాలు చేసేదానికి ఎక్కడ అవకాశం ఉండదు, అభ్యంతరాలు చేసేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే నేను కూడా ప్రజాప్రతినిధిగా ఉన్నాను జిల్లాలో. ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు నేను సమస్య వచ్చినప్పుడు వెళ్ళాల్సిన బాధ్యత నాకు కూడా ఉంటుంది.
అంటే మీరు మీ విషయాల్ని మీ అధినేతల దృష్టికి కూడా తీసుకెళ్లారనేటువంటిది పార్టీ వర్గాల్లో చర్చ ఉంది.
అది అది పార్టీ అధ్యక్షుడు ఉంటాడండి, పార్టీ సంబంధించినటువంటి వివిధ అన్ని పనిచేస్తుంటాయి, మాకు ఏజెన్సీలు అన్నీ పనిచేస్తుంటాయి, అన్నీ వెళ్తాయి. ఏదన్నా జరుగుతున్నా మంచి జరిగినా చెడు జరిగినా ఎలాంటి జరిగినా కంపల్సరీగా పార్టీ దృష్టికి అయితే వెళ్తుంది. పార్టీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు తీసుకుంటాం, దాని గురించి మనం ఆలోచించాలి. బట్ మనం పనే మనం చేసుకోకపోవడం వరకు మనం ముందుగా అంతా కలిసిమెలిసిపోయేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం.
అసలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత విచ్చలవిడిగా మద్యం విక్రయాలు జరుగుతున్నాయి, గ్రామ గ్రామాల్లో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి అనేటువంటి విధంగా ప్రతిపక్ష నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ధర్నాలు, వివిధ రకాల యాక్టివిటీస్ చేస్తున్నారు సార్. దానిపైన మీరు ఏమంటారు?
కాదండి, గతంలో ఐదు సంవత్సరాల్లో వాళ్ళు అమ్మిన బ్రాండ్స్ చూశారు కదా, జే బ్రాండ్ పేరే పెట్టారు, జే బ్రాండ్ పెట్టి సొంతంగా వాళ్ళే తయారు చేసి మనుషుల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి ప్రభుత్వం గతం చూసాము. ఇంకా ఇప్పుడు వాళ్ళు మాట్లాడడానికి వాళ్ళకి నోరెట్లా వస్తుందండి?
అంటే నిన్న మల్కల్ చెరువులో
వాళ్ళ బ్రాండ్లే కనీసము ఈరోజు మార్ కూరగాయల మార్కెట్కి వెళ్ళినా సరే మనము ఫోన్పే చేస్తే స్కాన్ చేసుకునేటువంటి సిస్టమ్ ఉంది. వైన్ షాపుల్లో కనీసము ఎక్కడ స్కా చేసుకునే అవకాశం లేకుండా డబ్బులతోటి రొటేషన్ చేసుకుని నగదు రూపంలో వ్యవహారాలు చేసి ఇప్పుడే చూశారు మీరు, ఆల్రెడీ కేసులు పెట్టారు, వాళ్ళ మీద జైలు కూడా పోయినారు, బెయిల్ మీద తిరుగుతున్నారు.
అంటే ఒక్క ఆధారం చూపించలేకపోయారు కదా.
ఆహా, ఇలాంటి సమస్యలు ఇప్పుడు గతంలో వాళ్ళ ప్రభుత్వం చేసిన దాన్ని మరిపించే కోసం ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎక్కడ నాణ్యమైనటువంటి సరుకు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో నాణ్యమైన మద్యాన్ని సప్లై చేస్తున్నారు తప్ప ఇంకోటి లేదు. ఈరోజు రేట్లు కూడా దాదాపుగా తగ్గిపోయినాయి. కర్ణాటక నుంచి వచ్చే అవకాశం లేదు, ఇంకో ప్రాంతం వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకంటే కూడా ఇంకా తక్కువ ధరలోనే మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి మందుని మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని అన్న ఆరోపణ చేయడం తప్ప ఇంకోటి ఏం లేదు.
అంటే మేము నాణ్యమైన మద్యం ఇచ్చాము, అదేవిధంగా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటువంటి విధంగా ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిపించాము. ఈరోజు వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టారనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డితో పాటు వైఎస్ఆర్సీపీ నేతలందరూ విమర్శిస్తున్నారు.
ప్రైవేట్ నేతలైనా ప్రభుత్వమైనా అమ్మాల్సింది ప్రభుత్వం ఇచ్చిన సరుకేనండి. ఇది సపరేట్గా ప్రభుత్వం నుంచి కాకుండా ప్రైవేట్ ఇచ్చే అవకాశం ఏముండదు. అప్పుడు ప్రభుత్వం ఇచ్చిన సరుకే ఇచ్చారు, ఇప్పుడు ప్రభుత్వం సరుకు. కానీ అప్పుడు ప్రభుత్వంలో ఏం చేశారు, మీరు ఉన్న బ్రాండ్లు తీసిపడేసి మీకు కొత్త బ్రాండ్లు ఇంప్లిమెంట్ చేసి కంపల్సరీగా అవే తాగాలా అవే ఇవ్వాలని చెప్పి ఆలోచన మీరు చేశారు. ఈరోజు అన్ని మొత్తం అన్ని బ్రాండ్లు కూడా తీసుకొచ్చి నేషనల్ బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా ఈరోజు మద్యం దొరుకుతూ ఉంది. వాళ్ళ చాయిస్ ఏది కావాలో వాళ్ళు తాగొచ్చు, వాళ్ళకి ఇబ్బంది లేదు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చారు తప్ప గతంలోని ప్ర పరిస్థితి ఇక్కడైతే లేవు ఇప్పుడు.
ఎక్కడుంది నకిలీ మద్యం అమ్ముతున్నారంటే నిన్న అన్నమయ్య జిల్లా మల్కల్ చెరువులో ఇంత పెద్ద ఇష్యూ జరిగింది.
అందుకే వెంటనే యాక్షన్ తీసుకోవడం జరిగింది కదా, మీలాగా దాచిపెట్టలేదు కదా. జరిగిన వెంటనే దాన్ని తప్పకుండా మనం చేసినటువంటి పరిస్థితి ఎవరైనా సరే మన కార్యకర్త నాయకుడైనా సరే తప్పు చేయకూడదు అనే ఆలోచనతో వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తిని ఈరోజు సస్పెండ్ చేయడం జరిగిందంటే పార్టీ ఎంత సీరియస్గా నడుస్తుందని ఆలోచన చేసుకున్నారు సార్ మీరు.
అంటే ఒకవైపు పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా మీ పార్టీకి ఒక రకమైన డ్యామేజ్ కాదా ఇవన్నీ?
ఇప్పుడు ఒకటండి, సూపర్ సిక్స్ కార్యక్రమం జయప్రదమైంది, పీ ఫోర్ కార్యక్రమం తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి అప్రిషియేట్ కూడా చేయొచ్చు కదా మీరు. బాగా జరుగుతున్నాయి ప్రోగ్రామ్స్, తల్లికి వందనం మేము ఒకరికి ఇచ్చినా మీరు ముగ్గురికి ఇస్తున్నారు, నలుగురికి ఇస్తున్నారు మీరు అని అది కూడా చెప్పొచ్చు కదా, మంచి కార్యక్రమం చేస్తున్నారని. అన్న క్యాంటీన్లు మూసేశారు గతంలో, మళ్ళీ అన్న క్యాంటీన్లు తెరిపించినాం, అన్న క్యాంటీన్లు కూడా వర్క్ చేస్తాం వర్క్ చేస్తున్నాము. మరి వాటి గురించి ఎందుకు మాట్లాడారు మీరు ఈరోజు? ఎంతసేపు బురదజల్ల ప్రయత్నము, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాకూడదు, విదేశీ పెట్టుబడులు రాకూడదు, ఏదో రకంగా రాష్ట్రంలో అరాచకం సృష్టించి ఒక ఆ వాతావరణాన్ని కలుషితమైన వాతావరణం చూపిద్దామని రావాల్సింది తప్ప ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పనులను చూసి మీరు అభినందించారా? కొన్ని రాష్ట్రంలో సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడారా? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి. అసెంబ్లీలో మాట్లాడితే ప్రతి మాట రికార్డ్ అవుతుంది కదా. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా రికార్డ్ చేసి అక్కడ దానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి సమస్య ప్రజల దృష్టికి వెళ్తుంది, ప్రజలు కూడా తెలుసుకుంటారు కదా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా విషయాన్ని. మరి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు మీరు? వెళ్ళి మాట్లాడండి.